నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
తిరుమలగిరిలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మాదక ద్రవ్యాల అంశంపై తెలంగాణ మాదక ద్రవ్యాల నిరోధక శాఖ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ అవగాహన కార్యక్రమానికి Telangana anti narcotic bureau D S P Shivan Naidu, Shankar యాదవ్లు హాజరై విద్యార్థులకు మాదక ద్రవ్యాలు తీసుకోవడం మూలంగా జరిగే దుష్పరిణామాలను వివరించారు. ఇటీవల కాలంలో పాఠశాల, కళాశాల విద్యార్థులు మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారుతున్న నేపథ్యంలో వారిలో అవగాహన కల్పించాలన్న సంకల్పంతోనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. మాదక ద్రవ్యాలు మనుషులను పరివర్తనను పూర్తిగా నశింపజేసి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయని అన్నారు. తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నిర్మూలనకై కృషి చేస్తున్నట్లు, అందులో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాల్సిన బాధ్యత ఉందని అన్నారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులతో కలిసి మాదక ద్రవ్యాలు వాడొద్దని పోస్టర్లను పాఠశాలలో అంటించారు. ప్రముఖ క్లినికల్ సైకాలజిస్ట్ శ్రీ పూజ మాట్లాడుతూ విద్యార్థులు మాదక ద్రవ్యాలకు అలవాటు పడితే ఆరోగ్యం దెబ్బతినడమే కాకుండా అనేక అనర్థాలు చోటు చేసుకుంటాయని తెలిపారు. మాదక ద్రవ్యాల విషయంలో విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని, సమాజంలో జరుగుతున్న చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని సూచించారు. విద్యార్థులపై తల్లిదండ్రుల పర్యవేక్షణ కూడా సరిగా ఉండాలని అన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ మాదక ద్రవ్య నిరోధక శాఖ డీఎస్పీ శంకర్ యాదవ్ మాట్లాడుతూ విద్యార్థి దశలోనే మాదక ద్రవ్యాలకు బానిసవుతున్న నేపథ్యంలో వాటి చెర నుండి విద్యార్థులకు రక్షించే క్రమంలోనే ఇలాంటి అవగాహన కార్యక్రమాలు చేస్తున్నట్లు వెల్లడించారు.
మా యాంటీ నార్కోటిక్స్ బ్యూరో డైరెక్టర్ గారు అయిన సందీప్ సందీప్ శాండిల్య గారి ఆధ్వర్య ఆధ్వర్యంలో ఇరవయో తారీఖు ఇరవై ఒకటి రాష్ట్ర మొత్తంలో, తెలంగాణ రాష్ట్ర మొత్తంలో యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం ఆల్ స్కూల్స్లో, కాలేజీల్లో కూడా అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ నార్కోటిక్ టెర్రరిజం అనేది బాగా ఇండియాలో వస్తుంది. ఏ విధంగా అంటే ఈ గంజాయి చాక్లెట్లు అనేవి స్కూల్ పరిసర ప్రాంతాల్లో, పాన్ షాపుల్లోని ఇట్లా అమ్మడం జరుగుతుంది. దాన్ని పిల్లలు పర్చేజ్ చేసి కొని క్లాస్ రూమ్లోకి వెళ్ళి మత్తుగా ఉండడం ఇవన్నీ గమనించి స్కూల్ టీచర్లే కొంతమంది వాలంటీర్లు డైరెక్టర్ గారికి ఇన్ఫామ్ చేయడం ద్వారా డైరెక్టర్ గారు ఏం చేశారంటే ఇట్లా రాష్ట్రం మొత్తంలో స్కూల్కి, అన్ని స్కూళ్ళకి, కాలేజీలకు కూడా టీమ్స్ పంపించి ఆడియో వీడియో విధంగా కొన్ని స్కిట్స్ కూడా ప్ర ప్రదర్శించి వాళ్ళు అవగాహన కార్యక్రమాలు తీసుకొస్తున్నమాట. అదేవిధంగా యాంటీ డ్రగ్స్ సోల్జర్స్ ఒక లక్ష మందిని తయారు చేయాలని డైరెక్టర్ గారి ఉద్దేశం. ఈ విధంగా లక్ష మంది తయారైతే మొత్తం స్టేట్ మొత్తం వాళ్ళందరూ కూడా వాళ్ళ అవగాహన కలుస్తుంది. వాళ్ళు వాళ్ళ బంధువులకి, ఫ్రెండ్స్కి అందరికీ చెప్పడం ద్వారా కూడా ప్రజల్లోకి ఎక్కువగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మేము ఈ మధ్యకాలంలో మా షాద్నగరు కొన్ని ప్రాంతంలో గంజాయి చాక్లెట్లు పట్టుకుని దాని రూట్ల గురించి వెళ్తే మధ్యప్రదేశ్, గుజరాత్ ఆ ప్రాంతాలకు వెళ్ళి మా యొక్క టాస్క్ ఫోర్స్ టాస్క్ ఫోర్స్ ఆధ్వర్యంలో వాటిని వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క పరిశ్రమ పరిశ్రమల్ని సీజ్ చేయడం కూడా జరిగింది. ఈ విధంగా మేము గత రెండు రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
ఎక్కడెక్కడ నిర్వహించారు?
ఈ టూ డేస్ మాకు ఇచ్చిన మాకు ఫైవ్ స్కూల్స్ కాలేజీలు ఇచ్చాము. ఓల్డ్ సిటీలో త్రీ కాలేజ్ చేసాము, స్కూల్స్ చేసాము. ఇక్కడ భవన్స్, ఆర్మీ స్కూలు, ఈ గవర్నమెంట్ స్కూలు ఈరోజు కండక్ట్ చేస్తున్నాం.
రేపు
అలాగే మాలాగే చాలా టీంలు ఉన్నాయి, ఐదారు టీంలు మొత్తం సిటీ ఇటు జరుగుతుంది. అలాగే జిల్లాలో కూడా ఎస్పీ గారి ఆధ్వర్యంలో కూడా కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి.
విద్యార్థులకు ఏ రకంగా సూచనలు చేస్తున్నారు?
విద్యార్థుల కంటే ఈ మెయిన్ వాళ్ళలో ఈ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి ఎవరైనా బయట అంటే పిల్లలకి ఫ్రీగా ముందు చాక్లెట్లు ఇస్తారు. ఆ చాక్లెట్లు తిని దాన్ని రెండో రోజు ఇస్తారు. దానికి వీళ్ళు అలవాటు పడి తర్వాత వాళ్ళు మళ్ళీ దాన్ని కొనుక్కోవాలనే ఉద్దేశంతో వెళ్ళడం, దానివల్ల ఎడిక్ట్ అయిపోతారు.
హ్యాబిట్గా అయిపోయింది.
ఎడిక్ట్ కాకుండా ఉండడానికి ముందే అవగాహన కార్యక్రమాలు అలవాటు ఏమైనా ఉంటే తల్లిదండ్రులు తెలియజేయాలి, కానీ స్కూల్ టీచర్లు కానీ తెలియజేస్తే మేము మా హెల్ప్ లైన్ నెంబర్ కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది. దాని ద్వారా వాళ్ళకి
మీరు ఎక్కడన్నా ఐడెంటిఫై చేసారా సార్ ఇట్లా?
స్కూల్లో నిన్న మా డైరెక్టర్ గారికి కూడా చెప్పాము. ఒక స్కూలు మన ఓల్డ్ సిటీలో చెప్తుంటే ఆ కుర్రోడు ఆ కుర్రోడే చెప్తున్నాడు, ఇలా పలానా ఏరియాలో నాకు ఉన్నదండి చెప్తున్నాడు, పలానా ఏరియాలో ఒక పాన్ షాప్లో గంజా చాక్లెట్లు అమ్ముతున్నట్టు నాకు చెప్పారంటే కానీ చెప్పలే కుర్రోడు. కానీ కుర్రాళ్ళు కుర్రాళ్ళు కూడా కొంతమందికి ఉన్నది.
అవేర్నెస్.
కాబట్టి వాళ్ళలో అవగాహన తీసుకురావడం చాలా అవసరం. ఈ బృహత్తర కార్య కార్యక్రమాన్ని మా డైరెక్టర్ గారు చేపడుతున్నారు.
డాక్టర్ శ్రీ పూజా సిద్ధంశెట్టి, నేను ఒక క్లినికల్ సైకాలజిస్ట్ని. సో క్లినికల్ సైకాలజిస్ట్గా ప్లస్ డ్రగ్ అబ్యూస్ కాకుండా డీ అడిక్షన్ థెరపిస్ట్ని కూడా. అంటే ఎవరన్నా ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ప్రివెన్షన్ కోసం చూడాలి, అంటే అది కాకుండా చూడాలి. కొందరికి తెలియకుండానో ఏదో పరిస్థితుల వల్ల దాంట్లో పడతారు. అప్పుడు మనం ఏం చేయాలి? వాళ్ళని తిట్టకుండా కొట్టకుండా వాళ్ళని థెరపిస్ట్ దగ్గర తీసుకొని రావాలి. అప్పుడు మేము దానికి మెడిసిన్స్ అన్నా లేకుంటే ట్రీట్మెంట్ అన్నా సైకలాజికల్గా సైకాట్రిక్గా అన్ని ట్రీట్మెంట్స్ ఇచ్చి మళ్ళీ యోగా, మెడిటేషన్ అండ్ కొంచెం మోటివేషనల్ టాక్, స్పీచ్. లైఫ్ అయిపోలేదు, లైఫ్ ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయింది లాగా మనం దాన్ని మోటివేట్ చేస్తాం. ఇప్పుడు మేము ఏం చేసామంటే టూ డేస్ నుంచి ఒక sixteen schools, education department select చేసిన సిక్స్టీన్ స్కూల్స్ని తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో మొత్తం టీం ప్రతి స్కూల్లో ఒక టెన్ మెంబర్స్ వెళ్ళి దానిపైన అవేర్నెస్ ఇచ్చాం. ఎందుకంటే awareness is better than cure అంటాం కొన్నిసారి. అంటే క్యూర్ ఇంపార్టెంట్, బట్ ఆ స్టేజ్ వరకు ఎందుకు వెళ్ళాలి? అన్నీ తెలుసుకుంటూ మనం ఉంటే పిల్లలు జాగ్రత్తగా ఉండొచ్చు. ఇప్పుడు ఏం జరుగుతున్నాయి అంటే పిల్లలకి సిగరెట్ అమ్ముతున్నారు, వాళ్ళకి సెవెన్ ఇయర్స్ జైలు ఉంది. అది చాలా మందికి తెలీదు. ఊరికే ఏముందిలే డబ్బులు వస్తాయి కదా అనేసి అమ్మేస్తారు. సో అక్కడ జాగ్రత్తగా ఉండాలి పిల్లలు అని చెప్పి లా ప్రకారంగా మేము అవేర్నెస్ ఇచ్చాం స్కూల్ పిల్లలకి. తర్వాత మనం వాళ్ళకి ఇంకొకటి ఏం చెప్పామంటే, మీకు చుట్టుపక్కల ఎక్కడన్నా హండ్రెడ్ మీటర్స్లో ఎవరైనా సిగరెట్ అమ్ముతున్నా పిల్లలకి ఇచ్చినా ఇవ్వకున్నా సిగరెట్ అమ్ముతున్నా కూడా వన్ నైన్ జీరో ఎయిట్కి కాల్ చేసి కంప్లైంట్ చేయమని చెప్పాం. సో దాంతో ఏమవుతుందంటే అవేర్నెస్ పెరుగుతుంది. ప్లస్ వన్ నైన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే కాన్ఫిడెన్షియాలిటీ, కాన్ఫిడెన్షియాలిటీ అంటే సీక్రెట్గానే నంబరు ఐడెంటిటీ పెడతాము, మొత్తం ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇస్తే పోలీస్ వెళ్ళి ఊరికే పట్టుకోదు, వాళ్ళు అబ్జర్వ్ చేసి అన్నీ చెక్ చేసుకొని వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా ఫోటో తీసుకొని మరీ పట్టుకుంటుంది. సో ఇది ఒక awareness. Plus narco terrorism, narco terrorism అంటే టెర్రరిజం అంటే అందరికి తెలుసు. నార్కో టెర్రరిజం అంటే బయట కంట్రీస్ నుంచి ఇవన్నీ ఇక్కడ ఇల్లీగల్, ఇక్కడ పెంచలేరు, గ్రో చేయలేరు. గాంజా ఉన్న క్యానబీస్, గాంజా, వీడ్ ఇవన్నీ ఒకటే పేరు. దీంతో పాటు సైకోట్రాఫిక్ డ్రగ్స్ అంటాం. అంటే ఇప్పుడు నిద్ర మందులు, డిప్రెషన్, యాంగ్జైటీ, ఈ మందులన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా కొనలేరు. బట్ కొందరు ఇల్లీగల్గా అది కొని పిల్లలకి ఇస్తున్నారు, వాడుతున్నారు, కలుపుతున్నారు. గాంజా చాక్లెట్స్ వస్తున్నాయి, మిల్క్ షేక్లో గాంజా పౌడర్, హోల్సేల్. అంటే బేసిక్లీ ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మనం మనకు అవేర్నెస్ ఉండాలి. అసలు అబ్బాయి చాక్లెట్ భలే ఉంది, తింటే బాగుంది అనిపించింది అనేసి కాదు, తింటే అరే తేడాగా ఉండి మనం కంప్లైంట్ చేయాలి. అండ్ ఫియర్ ఉండకూడదండి పిల్లలకి, పేరెంట్స్కి అసలు భయం అనేసి ఉండకూడదు, ధైర్యంగా ఉండాలి. మన పిల్లల్ని మనమే సేవ్ చేసుకోగలుగుతాం. కాబట్టి మన మీడియా నుంచి చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. అండ్ మూవీస్ కూడా మీరు గమనించి ఉంటారు. నేను రీసెంట్గా గేమ్ చేంజర్ అని కూడా చూశాను. దాంట్లో ఒక ఫ్రెండ్ వచ్చి గాంజా పెంచేవాడిని వెళ్ళి కొట్టి, నువ్వు ఫ్యూచర్లో నువ్వు దొంగ అవుతావు అని నాకు తెలుసురా అని ఆ డైలాగ్ చాలా హార్ట్ టచింగ్ అనిపించింది. సో ప్రతి మూవీలో మనం అలాంటి అవేర్నెస్ తీసుకొని రావాలి. Because పిల్లలు ఇప్పుడు మనం లెక్చర్ ఇస్తే నేర్చుకునే టైప్ కాదు పిల్లలు. ఇప్పుడు పేరెంట్స్ చెప్తే నేర్చుకోరు. బట్ ఇలాంటివి చూసినప్పుడు అరే మా అమ్మ కరెక్ట్ చెప్పింది, మా నాన్న కరెక్ట్ చెప్పారు. దీన్ని ఏమంటామంటే రీఇన్ఫోర్స్మెంట్. అంటే ఒక్కసారి వినింది మరీ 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 మంచి మాటలు వింటా ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా చెడు వైపు వెళ్ళరు. So thank you so much for giving us this opportunity. And ఈ వీడియో మీరు చాలా మందికి షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి స్కూల్కి, ప్రతి పిల్లలకి, ప్రతి పేరెంట్స్కి మాట చేరుతుందో లేదో మనకు తెలియదు. కాబట్టి పిల్లల్ని మంచి హ్యాబిట్స్ ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు ఇది చెయ్యొద్దురా, అది చెయ్యొద్దురా, ఇది చెయ్యొద్దురా అంటే అరే ఏం చేయాలమ్మా, నేను ఏం చేయాలి చెప్పు, నేను అసలు ఏం చేయకూడదా అంటారు. గమ్మని కూర్చొని ఫోన్లోనే ఉంటారు, ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ చేసుకుంటారు. So right kind of friendship is with parents, with your school friends, with your teachers, your immediate neighbours. And ఇలాంటి అవేర్నెస్ చేస్తే మీరు మీ ఫ్రెండ్స్తో చక్కగా ఆడుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ని మీ పేరెంట్స్ ఇంటికి పిలవండి, బయట ఏదో ఆడుకునేది కాదు, పేరెంట్స్ని కలిపియండి. ఎలాంటి వాళ్ళు మీకు ఇప్పుడు ప్రతి మనిషి పుట్టుకతో చెడు ఉండరు, మంచి వాళ్ళలాగానే పుడతారు. ఆ చెడు చెడు ఆలోచనలు ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కొంచెం కన్నింగ్ నేచర్ అంటారు చూడండి. సినిమాలో ఒక విలన్ ఉంటాడు, వాడు కూడా స్మార్టే ఉంటాడు, వాడు కూడా మంచి ఎడ్యుకేటెడే ఉంటాడు, బట్ ఒక చెడు ఆలోచన, అంటే వాళ్ళు ఎలాంటి ఎన్వైర్న్మెంట్లో పుట్టారు. సో మన మెయిన్ ఎఫర్ట్ ఏంటి ఉండాలంటే మన సరౌండింగ్, మన ఎన్వైర్న్మెంట్ మంచిగా ఉంటే మనం కూడా హెల్తీగా ఉంటాం. Thank you.
Right, thank you. Thank you, thank you, thank you sir. Right బాబు, ఆ పుస్తకాలు ఉన్నాయి కదా, బుక్స్ ఉన్నాయి కదా, వాటిని చదవండి. తెలుగులో ఇంగ్లీష్లో ఉంటున్నాయి. Say no to drugs, say yes to life, say no to drugs, say yes to life. Right, thank you.